Karthik Ghattamaneni గారి తండ్రి పేరు ఘట్టమనేని శ్రీనివాస్. ప్రతిరోజు వార్తాపత్రికలను చదివే అలవాటు ఉన్నవారికి, పొలిటికల్ విమర్శల గురించి క్షుణ్ణంగా ఫాలో అయ్యే అలవాటు ఉన్న వాళ్లకు, టీడీపీ వైసీపీ పార్టీల మధ్య పొలిటికల్ వార్ను నిశితంగా గమనించే అలవాటు ఉన్నవారికి ఈ ఘట్టమనేని శ్రీనివాస్ అనే పేరు తప్పకుండా గుర్తుంటుంది. ఘట్టమనేని శ్రీనివాస్ గారు ఓ ఐపీఎస్ ఆఫీసర్. 2002 సంవత్సరంలో ఐపీఎస్కు ఆయన సెలెక్ట్ అయ్యారు. పోలీసు శాఖలో అంచెలంచెలుగా ఎదిగి డిఐజీ స్థాయికి చేరుకున్నారు. 2014 సంవత్సరంలో నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలో ఘట్టమనేని శ్రీనివాస్ గారి పేరు ప్రముఖంగా వినిపించింది. ఆ టైంలో ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి ప్రతిరోజు వార్తలు వచ్చేవి. అప్పట్లో చిత్తూరు జిల్లా ఎస్పీగా ఉన్న ఘట్టమనేని శ్రీనివాస్ గారు ఎర్రచందనం అక్రమ రవాణాను అడ్డుకునే టీంలో కీలకంగా వ్యవహరించారు. 2024 సంవత్సరంలో అంటే గతేడాది ఆగస్టు నెలలో కూటమి సర్కారు వచ్చిన కొద్ది నెలలకే నెల్లూరు డిఎస్పీగా ఉన్న ఆయన్ను కారుతో ఢీకొట్టి మరీ గంజాయి బ్యాచ్ పారిపోయిన ఘటన నెల్లూరులో చాలా హాట్ టాపిక్గా మారింది. ఆ విషయాన్ని పక్కన పెడితే ఘట్టమనేని శ్రీనివాస్ గారిపై జగన్ పార్టీ నేతలు చాలా ఆరోపణలు చేసేవారు. ఘట్టమనేని శ్రీనివాస్ గారు టీడీపీ బ్యాక్ ఆఫీసులో కీలకంగా వ్యవహరిస్తున్నారని, హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్ కేంద్రంగా పనిచేస్తున్నారని, ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేసేందుకు డబ్బు, మద్యం పంపిణీ పనులను ఆయనే పర్యవేక్షిస్తున్నారంటూ వైసీపీ నేతలు అప్పట్లో తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ముగ్గురు మాటే శాసనం అనే హెడ్డింగ్తో సాక్షి మీడియాలో ఈ శ్రీనివాస్ గారి పేరును ప్రస్తావిస్తూ ఓ పెద్ద కథనం కూడా వచ్చింది. మొన్నటికి మొన్న జూన్ 10వ తారీఖున వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఓ ప్రెస్ మీట్లో ఘట్టమనేని శ్రీనివాస్ గారిపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఒక తప్పుడు కేసును క్రియేట్ చేసి అందులో నా పేరును ఇరికించాలని చూస్తున్నారని, డిఐజీ ఘట్టమనేని శ్రీనివాస్ స్క్రిప్ట్ ప్రకారమే అంతా నడుస్తోందంటూ ఆరోపణలు చేశారాయన. Chandrababu కోసమే ఆయన పనిచేస్తున్నట్టుగా ఉందంటూ విమర్శలు గుప్పించారు. ఈ విమర్శలన్నీ నిజాలో పచ్చి అబద్ధాలో అన్నది చెప్పలేములే, కానీ వైసీపీ నేతల ఆరోపణల్లో మాత్రం పలు సందర్భాల్లో ఘట్టమనేని శ్రీనివాస్ గారి పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంటుంది.